ఉస్మానియా యూనివర్సిటీ జేఏసీ పోరాట ఫలితమే ఈరోజు రేవతి కుటుంబానికి సినీ పరిశ్రమ కదిలి వచ్చి ఈరోజు ఆర్థిక సహాయాన్ని అందించడం అనేది ముమ్మాటికి ఇది ఉస్మానియా విద్యార్థి జేఏసీ ఫలితమే. ఈ యొక్క మా పోరాటానికి స్పందించి వారి యొక్క ఆర్థిక సాయం చేసినటువంటి గౌరవనీయులు పెద్దలు అల్లు అరవింద్ గారికి, సినీ నటులు అల్లు అర్జున్ గారికి, అదేవిధంగా దిల్ రాజు గారికి, మిగతా ఆ సినిమాకు సంబంధించిన ప్రొడ్యూసర్స్ గారికి, వీరికందరికీ ఉస్మానియా యూనివర్సిటీ జేఏసీ తరపున ప్రత్యేక ధన్యవాదాలు, కృతజ్ఞతలు. మేము మళ్ళొకసారి తెలంగాణ సమాజానికి కావచ్చు, ఆంధ్ర సమాజానికి కావచ్చు, ఈ యొక్క భారతదేశంలో ఉన్నటువంటి సామాజిక స్పృహ ఉన్న ప్రతి ఒక్కరికి మేము విజ్ఞప్తి చేస్తున్నాం. మేము ఏ స్వార్థ రాజకీయాలకు.